Veda, welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాళ మీకు బోగన్విల్లా మొక్కని చూపించబోతున్నానండి. ఈ బోగన్విల్లా మొక్కలో పువ్వులు అనేవి చెట్టు నిండా ఎన్ని పువ్వులు పూసినాయో మీరే చూడొచ్చు ఇక్కడ. సో నేను దీనికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తాను, ఈ మొక్కని నేను ఎలా కేర్ చేస్తాను అనే దాని గురించి ఇవాళ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. అట్లాగే కొంచెం నాయిస్ ఉంటుంది మనకి, బయట కదా టెర్రస్ కాబట్టి నాయిస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇంకా మీకు వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది నేను 2 ఇయర్స్ అవుతుందండి ఈ మొక్కను తెచ్చుకుని, నర్సరీ నుంచి ఈ మొక్కను తెచ్చుకుని 2 ఇయర్స్ అవుతుంది. సో ఈ మొక్క ఇప్పటిదాకా అస్సలు ఒక్కరోజు కూడా పువ్వులు లేకుండా లేని రోజు అంటూ లేదు. ఇలా పూస్తుంది చెట్టు నిండా. వర్షాలు గట్టిగా పడినప్పుడు మళ్ళీ పువ్వులన్నీ రాలిపోతాయి, మళ్ళీ అలాగే మొక్క నిండా మళ్ళీ పువ్వులు అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో ఈ మొక్క అయితే ఇలా ఉంది, నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. సో ఇదండి నా దగ్గర ఉండే బోగన్విల్లా మొక్క. సో ఏంటంటే ఈ మొక్క కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ ఈ మొక్క గురించి 2-3 వీడియోస్ కూడా పెట్టానండి. ఈ మొక్కని తెచ్చుకున్న తర్వాత నేను రీపాటింగ్ కూడా ఎలా చేసుకున్నాను అనే దాని గురించి కూడా వీడియో అనేది చేశానండి. ఆ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. సో బోగన్విల్లాలో చాలా కలర్ వెరైటీస్ కానీ ఇవన్నీ చాలా ఉంటాయండి. మనకి ఇంటి ముందు అందాన్ని పెంచేటువంటివి ఏమన్నా మనం పువ్వులు పెంచుకోవాలి అని అనుకుంటే ఈ బోగన్విల్లా పువ్వుల్ని పెంచుకోవచ్చండి, ఆల్ వెరైటీస్. సో ఇవేంటంటే సంవత్సరం అంతా కూడా ఎండాకాలంలో అయితే విపరీతంగా పూస్తాయి. ఇక సంవత్సరం అంతా కూడా మనకి ఏ సీజన్ కూడా లేకుండా పువ్వులు పూసేటువంటి మొక్కల ఒక మొక్క బోగన్విల్లా కూడా ఉంటుందన్నమాట. చాలా పువ్వులు పూసే మొక్కలు ఉండొచ్చండి, సంవత్సరం అంతా కూడా ఉండొచ్చు, కానీ అందులో బోగన్విల్లా కూడా ఉంటుంది. సో ఇదేంటంటే మనకి ఏ సీజన్ కూడా లేకుండా పువ్వులు అనేవి చెట్టు నిండా పూస్తుంటుంది. ఈ మొక్క వచ్చేసి ఆకులు కూడా మీరు చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. పువ్వులు పుయ్యకపోయినా కూడా ఉత్త ఒక మొక్క ఉందన్నా కూడా ఇందులో పువ్వులు లేకపోయినా కూడా అందాన్ని పెంచేటువంటి మొక్క అన్నమాట బోగన్విల్లా ఇది. సో ఇవి పువ్వులు బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే మనం మంచి మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఈ మొక్క ఏంటంటే మనకి జీరో మెయింటెనెన్స్ అనమాట. ఎక్కువగా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. జీరో అని కాదు కానీ ఒక 10-20% మీరు మీకు ఉండే టైంని బట్టి ఒక 10-20% మీరు కేర్ చేసినా కూడా సరిపోవచ్చు. 100కి 100% కేర్ అవసరం లేదండి. మనకి 100లో 20% మీరు ఈ మొక్కని కేర్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సంవత్సరం అంతా పువ్వులు పూస్తుంది అనమాట. సో నా దగ్గర ఉండే మొక్కలో ఏంటి హనీ బీస్ కూడా వస్తున్నాయంటే ఏంటంటారు ఈ తేనె ఈగలు అంటారు కదా, అవి కూడా వస్తున్నాయి అనమాట. ఇక్కడ మన గార్డెన్లో కొన్ని కొన్ని బటర్ఫ్లైస్ కూడా వస్తున్నాయండి అప్పుడప్పుడు. కానీ నాకు అవి వచ్చినప్పుడు వీడియో తీయటం నాకు కుదరట్లేదు అంతే.
ఇక్కడ bougainvillea పూలు ఏంటంటే మనకి ఇవి మనకి ఇంటి ముందు గనక మనం పెద్దగా ఆర్చ్ లాంటివి అలాంటివి ఏమన్నా ఉంటే వాటికి ఎక్కించుకుంటే ఎంత అందంగా ఉంటుందండి. అంతే చెత్త కూడా ఉంటుందనుకోండి. పువ్వులన్నీ అయిపోయిన తర్వాత అవన్నీ రాలిపోతే అవన్నీ క్లీన్ చేసుకోవడం అనేది కూడా ఇవేనండి మెయింటెనెన్స్. ఈ మొక్కకి కావాల్సిన మెయింటెనెన్స్ ఇవే అనమాట. క్లీనింగ్ చేసుకోవడం, అప్పుడప్పుడు మొక్కకి నీళ్లు పోయటం, ఒక 15 డేస్కి ఒకసారి ఏదైనా గట్టి ఫర్టిలైజర్ ఇవ్వడం, అంతే అండి. ఇంకా పెస్ట్ లాంటివి ఏమీ ఈ మొక్కకైతే అటాక్ అవ్వవు. ఈ మొక్కకి ఎండ అయితే కంపల్సరీగా ఎండ కావాలండి. మీరు ఎంత ఎండలో పెట్టినా కూడా ఈ మొక్క అయితే ఈజీగా బతికేస్తుంది. ఇకైతే కంపల్సరీగా రోజంతా ఎండలో ఉన్నా కూడా ఈ మొక్క పువ్వులనేవి బాగా ఎక్కువగా పూస్తుందన్నమాట. ఈ మొక్కకి ఎండ అనేది చాలా అవసరం అండి. మీరు 8 గంటలు అయితే మినిమం ఎండ ఉండాలండి ఈ మొక్కకి. ఇంకా పొద్దు నుంచి సాయంత్రం దాకా వచ్చే ఎండలో పెట్టినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పువ్వులు అనేవి చక్కగా పూస్తుంది అనమాట. ఇక ఈ మొక్క ట్రిమ్మింగ్ విషయానికి వస్తే మీరు ట్రిమ్ చేసుకోవచ్చండి ఈ మొక్కని. కాకపోతే నేను 2 ఇయర్స్ అయ్యింది ఈ మొక్కని తెచ్చుకుని, ఇప్పటిదాకా అస్సలు ట్రిమ్ చేయలేదండి ఈ మొక్కని. నేనేంటంటే కింద నుంచి ఒకే కాడ వచ్చేటట్టుగా పైనకి వచ్చి బుషీలాగా వచ్చేటట్టుగా పెంచుతామని అనుకున్నాను. కానీ కిందే 2-3 కాడలు ఉన్నాయన్నమాట. నేను తెచ్చుకునేటప్పటికి కిందే 2-3 కాడలు ఉన్నాయి దీనికి. ఇంకా అది కట్ చేస్తే మొత్తం పోతుంది మొక్క అని చెప్పి నేను ఇంకా అలా ట్రై చేయలేదన్నమాట, వదిలేసాను అంతే. ఇంకా అలా వదిలేస్తుంటే ఆకులన్నీ వాటికవే రాలిపోతున్నాయి, పువ్వులు వాటికవే రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి ఈ విధంగా అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇలా ఒక పెద్ద బకెట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ bougainvillea మొక్కలకి కాగితం పూల మొక్కలన్నీ కూడా అంటారు కదా, సో ఈ మొక్కలకి కుండీ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉండాలండి. నేనైతే 25 లీటర్ల బకెట్లో అయితే పెట్టుకున్నాను అనమాట, ప్లాస్టిక్ బకెట్లో. సో నాకు ఇది కొంచెం ఈజీగా కూడా ఉంటుందని చెప్పి ఇలా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ మొక్కలకి మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కొంచెం మట్టిని అయితే లూజ్ చేసుకొని మనం ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. ఇంకొకటి ఏంటి, నేను మట్టి పోసినప్పుడు మొక్క నాటుకున్నప్పుడు ఏదైతే మట్టి పోసుకుంటాం కదా, సో అలాంటప్పుడు నేను ఏంటంటే బకెట్ నిండా మట్టి పోసుకోకుండా బకెట్లో సగానికే మట్టి, సగానికన్నా కొంచెం ఎక్కువ పోసుకున్నానండి. దాని తర్వాత దానిపైన అరటి తొక్కలని, టెంకాయ పీచని అలాంటివన్నీ వేసి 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 ఇప్పుడు బకెట్ 3/4 వచ్చిందనమాట. అంటే ముప్పావు బకెట్కి వచ్చింది. అదంతా కూడా కుళ్ళిపోయి ఇంకా నేనైతే దీనికి ఇంకెలాంటి ఎరువు వేయట్లేదండి. కిచెన్ వేస్ట్ ఎక్కువగా బనానా తొక్కలే వేస్తూ ఉంటాను. మా పిల్లలు ఏంటంటే గుమ్మం దగ్గర ఉండటం వల్ల బనానాస్ అలా తినేసి ఆ పీలు తీసుకెళ్ళి అందులో పడేస్తూ ఉంటారు. సో ఇంకా అవి ఏంటంటే నేను కూడా ఒక అందరం తింటాం కదా, నలుగురు ఒకసారి తింటే 4 బనానా పీల్స్ వస్తాయి కదా, వాటిని అలా వేసేస్తూ ఉంటారనమాట. నేను దానిపైన ఇంత మట్టి వేసేస్తాను. సో అలాంటప్పుడు ఏంటంటే బనానా పీల్ అయితే మంచిగా మంచి ఫర్టిలైజర్గా అయితే రెడీ అవుతుందండి. సో నేను ఆ విధంగా వేసి వేసి ఇప్పుడు పాట్ అంతా నిండిపోయిందనమాట.
ఇంకొకటి ఏంటంటే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అండి. ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ని నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది చాలా పాతదండి, ఒక 6 మంత్ బ్యాక్ నేను రెడీ చేసి పెట్టుకున్నదనమాట. ఈ బాటిల్ నిండా చేసి రెడీ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. సో అది కూడా నేను కొంచెం మొక్కకి ఇచ్చానండి. అంటే డైల్యూట్ చేసి ఇవ్వాల్సిన అవసరం లేదు, కొంచెమే ఉంది కాబట్టి నేను ఆల్రెడీ అందులో కొన్ని నీళ్లు మిక్స్ చేసి ఉంచానన్నమాట. సో అప్పుడు అది మంచిగా డైల్యూట్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గానే మొక్కకి ఇచ్చేయచ్చు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఆకులు కూడా పువ్వుల్లాగానే పింక్ కలర్లోకి వచ్చి దాని తర్వాత కొత్త చిగురులు వచ్చే ఆకులన్నీ కూడా ఇలా గ్రీన్ అండ్ పింక్ కలర్లోనే వస్తున్నాయి అనమాట. ఇంకా ముదిరిపోతే లైట్గా అయిపోతాయి అనమాట. Light green and dark green కలర్లో అయితే మొక్క ఆకులనే ఉంటున్నాయి అనమాట. ఇంకా ఫర్టిలైజర్ విషయానికి వస్తే వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చండి. ఒక 15 డేస్ లేకపోతే ఒక 20 డేస్కి ఒక్కసారి వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చు. లేకపోతే కౌడన్ మెను ఏదైతే అంటే కౌడన్ కంపోస్ట్ ఏదైతే ఉంటుందో పశువుల ఎరువు, అది కూడా ఇచ్చుకోవచ్చండి. ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేనైతే బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని పూల మొక్కలకి బాగా ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. లేకపోతే ఆవపిండి ఫర్టిలైజర్, ఇవి రెండు నేను పూల మొక్కలకి బాగా ఎక్కువగా ఇస్తూ ఉంటానన్నమాట. ఇకపోతే నేను ఇంకా పెద్దగా ఏం కేర్ చేసే అటువంటి మొక్క అయితే ఏం కాదండి ఇది. టైం ఉన్నప్పుడు నీళ్ళు పోస్తూ, అంటే నీళ్ళు మొక్కకి అవసరమైనప్పుడు, మనకు టైం ఉన్నప్పుడు కాదు కానీ మొక్కలకి అవసరం ఉన్నప్పుడు 2 రోజులకు ఒక్కసారియా, లేకపోతే వెదర్ని బట్టి కూడా ఉంటుంది కదండి. ఈ మధ్యన వాన పడుతుంది కాబట్టి నేను రోజు అయితే వేయట్లేదు. సో ఇప్పుడు ఎండలు కొంచెం వస్తున్నాయి, 2-3 రోజుల నుంచి బాగా ఎండగా ఉండటం వల్ల రోజుకు ఒక్కసారి వేస్తున్నానండి. ఎండాకాలం అయితే మీరు మొక్కలకి రోజుకు 2 టైమ్స్ అయితే నీళ్ళు పోసుకోవాలండి. ఈ బోగన్విల్లా మొక్క ఏంటంటే నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదనమాట. ఎవరికైతే నీళ్ళు ఇబ్బంది ఉంటుందో అలాంటి వాళ్ళు కూడా బోగన్విల్లా మొక్కని ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. పువ్వుల మొక్కల్ని బాగా ఇష్టపడే వాళ్ళు, అలాగే మనకి డెకరేషన్గా మనం పూల మొక్కల్ని ఇంటి ముందు పెంచుకుంటున్నాం అనే వాళ్ళకి, ఇంట్లో హస్బెండ్ వైఫ్ వర్కింగ్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి టైం ఎక్కువగా ఉండదు, కానీ పూల మొక్కలను పెంచుకోవడానికి బాగా ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకి కూడా ఈ బోగన్విల్లా మొక్క అనేది చాలా బాగా ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఈ మొక్కకి మనకి ట్రిమ్మింగ్ కానీ లేకపోతే ఇంకా ఎక్కువగా ఏదైనా కేర్ కావాలి అనుకుంటే ఈ మొక్కని మనం చూసుకొని బుషీగా పెంచుకోవాలి అనుకునే వాళ్ళు కొంచెం చూసుకొని మొక్కని కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసుకుంటే బుషీగా రావచ్చు మొక్క. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి, కట్ చేద్దామని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు, అసలు ట్రై చేయలేదు. సో ఇది క్రీపర్ వెరైటీ అనమాట నా దగ్గర ఉండేది, బుషీ వెరైటీ అయితే కాదు. కానీ మనం ఈ మొక్కని ఏ విధంగా కావాలన్నా కట్ చేసుకొని పెంచుకోవచ్చు అనమాట. షేప్స్ కావాలన్నా కూడా ఈ మొక్కకి షేప్లు అవి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మనకి కావాల్సిన షేప్లో చూసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే మనకి బోగన్విల్లా మొక్కని పెంచుకోవాలి అని అనుకునే వాళ్ళు ఏంటంటే కొన్ని విషయాలను అయితే గుర్తుపెట్టుకోవాలండి.
కుండీ సైజ్ అనేది పెద్దగా ఉండాలి. ఓవరింగ్ వాటర్ చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎక్కువ ఫర్టిలైజర్ ఈ మొక్కకు అవసరం లేదండి. మీరు తక్కువ ఫర్టిలైజర్ వేసినా ఎలాంటి మెయింటెనెన్స్ లేకపోయినా కూడా ఈజీగా బతికేస్తుంది. కాకపోతే కుండీ సైజ్ అనేది పెద్దగా ఉండాలి. మీరు చిన్న కుండీలో పెట్టేస్తే ఇది పెరగదనమాట, మొక్క తొందరగా పెరగదనమాట. సో అందుకే కుండీ సైజ్ అనేది పెద్దగా ఉండేటట్టుగా చూసుకోండి. వాటరింగ్ ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. ఇకపోతే ఇంకా ఎరువు ఏదైనా మీరు పశువుల ఎరువు కానీ కంపోస్ట్ కానీ ఇచ్చేటప్పుడు అలాంటిది ఏమి ఇచ్చినా కూడా మీరు ఎలాంటి గట్టి ఫర్టిలైజర్ ఇచ్చినప్పటికీ కూడా సో చూసుకొని ఒక గుప్పెడేస్తే సరిపోతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరి
మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.